PCC చీఫ్ మహేశ్ కుమార్ గౌడ్తో బీసీ సంఘాల నేతలు సమావేశమయ్యారు. తెలంగాణ బీసీ జేఏసీ బంద్కు మద్దతివ్వాలని ఆర్ కృష్ణయ్య, జాజుల శ్రీనివాస్ సహా బీసీ నేతలు కోరారు. దీనిపై స్పందించిన కాంగ్రెస్ కామారెడ్డి డిక్లరేషన్కు కట్టుబడి ఉన్నామని, బీసీ రిజర్వేషన్ల అంశంలో వెనకడుగు వేసేది లేదన్నారు.
పద్దెనిమిదిన జేఏసీ కృష్ణన్న, శ్రీనివాస్ గౌడ్ తదితరులందరితో కూడినటువంటి జేఏసీ ఇచ్చిన పిలుపుకి కాంగ్రెస్ పార్టీ సంపూర్ణంగా మద్దతిస్తుంది. ఇది మా కమిట్మెంట్, మా ఎజెండా. ఇది ఈ ఎజెండా ఫుల్ఫిల్ కొరకు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, మా నాయకులు అందరూ కూడా బంద్లో పాల్గొంటారు, బంద్ను విజయవంతం చేస్తారు.
నూట ముప్పై బీసీ కులాలు, ముప్పై ఐదు బీసీ సంఘాలు ఏకమై ఈ బీసీ బంద్, బీసీ రిజర్వేషన్ల పరిరక్షణకై B C joint action committee form చేశాము. దీని మూలంగా రాష్ట్రంలో పెద్ద సంచలనం ఏర్పడ్డది. ప్రతి బీసీ మా కోర్టులు అన్యాయం చేశాయి, కోర్టులు న్యాయం చేయడం లేదు, మేము వీధి పోరాటాలు చేద్దామని ఎక్కడికక్కడ బీసీలు ఎగిసిపడుతున్నారు. కులాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా బీసీలందరూ ఐక్యమై పెద్ద ఎత్తున పోరాటానికి సిద్ధమవుతున్నారు. ఈ విషయాన్ని మేమందరం కూర్చొని, బీసీ సంఘాలు, కుల సంఘాలు కూర్చొని ఈ ఉద్యమాన్ని, ఈ వ్యవస్థలు, న్యాయ వ్యవస్థ, రాజకీయ వ్యవస్థ, ప్రభుత్వ వ్యవస్థ బీసీలకు వ్యతిరేకంగా రూపొందించబడ్డది. ఏ జీవో తీసినా బీసీలకు అడ్డు తగులుతున్నాయి. అందుకే బీసీలంతా ఒకసారి భారీ యుద్ధం చేయాలని నిర్ణయించుకున్నాం. అందుకే అందులో భాగంగానే మొదటి దశ ప్రారంభమే ఈ నెల పద్దెనిమిదిన బంద్ ఫర్ జస్టిస్, న్యాయం కోసం బంద్ అనే నినాదం మీద బంద్ పిలుపు ఇవ్వడం జరిగింది. ఈ బంద్కు పెద్ద ఎత్తున ప్రజల స్పందన ఉన్నది. ఈ బంద్ను పెద్ద ఎత్తున జరపాలని చెప్పి మేము పిలిపిస్తున్నాం.